ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే మనకి ఎప్పుడైతే ఇటువంటి ప్రశ్న అనేటువంటిది ఉదయించిందో, ఏమని పెద్ద పెద్ద వాళ్ళైనటువంటి భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, శల్యుడు, ధర్మరాజు, భీముడు, వీరాది వీరుడైన కర్ణుడు మొదలైనటువంటి వారు, అంటే వీరంతా కూడా ఉద్దండులే కదా. వీరంతా కూడా ఉండి ఉండగా అర్జునుడికి మాత్రమే శ్రీకృష్ణుడు గీతను ఎందుకు బోధించాడు? ఆయనకు మాత్రమే ఎందుకు ఉపదేశించాలి అనేటువంటి ప్రశ్న మనకు ఉదయించినప్పుడు దానిని గురించి మనం ఏ విధంగా చెప్పుకున్నాము అంటే, అర్జునుడు అనేటువంటి వాడు సామాన్యుడు కానే కాడు, నరనారాయణులలో ఒకడు. నారాయణుడు శ్రీకృష్ణ రూపంలో అవతరిస్తే నరుడు అర్జునుని రూపంలో జన్మించాడు. అందుకే పాండవులలో అర్జునుడు నేనే అని భగవానుడు గీత యందు తెలిపే ఉన్నారు కదా. దీని చేత అర్జునుడు వంటి శక్తి సంపన్నుడు ఎంత శక్తి సంపన్నుడో చక్కగా తెలుస్తుంది. ఒకప్పుడైతే అతడు గొప్ప తపస్సు చేశాడు, శివుణ్ణి మెప్పించాడు, పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు. అలాగే అనేకమైనటువంటి దేవతలను మెప్పుని పొందాడు. రకరకాలైన అస్త్రాలను శస్త్రాలను కూడా పొందగలిగాడు. ఉత్తర గోగ్రహణ సమయంలో అయితే ఒంటరిగానే భీష్మ అది మొదలైనటువంటి వారి కౌరవ సైన్యాన్ని మొత్తాన్ని ఎదుర్కొని తరిమివేశాడు. అంతేకాదు, అర్జునుని యొక్క అపరిమితమైనటువంటి బలపరాక్రమాలకు చక్కని నిదర్శనం కౌరవ సైన్యాన్నంతా ఎదుర్కొని తరిమివేయటమే కదా. ఇంకా శీలాన్ని గురించి, ఆయన యొక్క గుణాన్ని గురించి మనం విచారించి చూసినట్లయితే స్వర్గంలో ఊర్వశి యొక్క పన్నాగాలకు తలుకు బెలుకులకు ఏమాత్రమూ లొంగలేదు. ఆమె పన్నినటువంటి వలలో కూడా ఆయన తగులుకోలేదు. అలా బయటపడగలిగినటువంటి చరిత్ర శుద్ధి కలిగినటువంటి మహనీయుడు అయి ఉన్నాడు. ఇంకా కూడా శ్రీకృష్ణమూర్తికి బాల్యకాలం నుండి కూడా ప్రాణ స్నేహితుడు, సఖుడు. కానీ యుద్ధ ప్రారంభ సమయంలో మాత్రమే నేను మీ శిష్యుణ్ణు, మిమ్ములను శరణ పొందాను, నన్ను ఆజ్ఞాపించండి అని శ్రీకృష్ణుణ్ణి వేడుకొన్నాడు. అంటే స్నేహంతో పాటు భక్తిని కూడా కలుపుకున్నాడు. అందువలననే శ్రీకృష్ణుడు అతన్ని నీవు నా యొక్క సఖుడివే కావు, భక్తుడువు కూడా అని చెప్పడం అనేటువంటిది జరిగింది. నీవు సఖుడవుగాను భక్తుడవుగాను ఉండడం చేత నీకు ఇటువంటి రహస్యమైనటువంటి బ్రహ్మ విద్యను ఉపదేశించాను అని భగవానుడు తెలియజేసి ఉన్నారు కదా. నీవు నాకు చాలా ప్రియుడువు అని అనేక పర్యాయాలు అనేక ప్రదేశాల యందు కూడా వెల్లడి చేశారు పరమాత్మ. అంటే అర్జునుని యొక్క భక్తత్వమే భగవానుని యొక్క ప్రియత్వానికి దారితీసింది కదా. ఈ ప్రకారంగానే భౌతికపరమైన ఆధ్యాత్మిక బల సంపన్నుడైన శ్రీకృష్ణ పరమాత్మకు అతి సన్నిహితుడే పెక్కు యోగ్యతలు కలిగి ఉండడము చేత గీతోపదేశానికి అతనినే భగవానుడు ఎన్నుకొనుట అనేది జరిగింది అని చెప్పుకోవచ్చు. సరే, అయితే ఇప్పుడు మనకి మరొక ప్రశ్న ఉదయించవచ్చు. ఏమని? గీత అనేటువంటిది హింసను ప్రేరేపిస్తుందా? ఒకవేళ హింసనే కనుక ప్రేరేపించకపోతే అర్జునుణ్ణి యుద్ధము చేయు అని ఎందుకు ఉత్సాహపరుస్తుంది, ఆ విధంగా ప్రోత్సాహపరుస్తుంది? అంటే యుద్ధము అన్నప్పుడు చాలామంది శత్రుభయ సైన్యం కానీ తన పక్క ఉన్నటువంటి సైన్యం కానీ చనిపోవచ్చు అనే అంత హింసకు అది గురి కావచ్చు. కాబట్టి నీవు యుద్ధము చేయు అని అర్జునుడికి బోధించినందువలన గీత హింసను ప్రేరేపించినట్లే అయినది కదా అని మనకు ప్రశ్న కనుక ఉత్పన్నమైనట్లయితే మనం దానిని గురించి కూడా మరి విశదంగా విచారించుకుందాం. ఎందుకు అంటే అది హింస కానే కాదు. ఎలాగా? గీత ఏనాడు కూడా హింసను ప్రేరేపించలేదు. పైగా ఇంకా అహింసనే, ఏ బాధ లేకుండా ఉన్నటువంటి జపయజ్ఞాన్ని, ఈ యొక్క అనుష్ఠాన యజ్ఞం మాత్రమే బోధించింది. అటువంటి అహింసనే ప్రోత్సహిస్తూ వస్తుంది గీత అనేటువంటిది. అంటే ఏ రకంగానూ హింసను ప్రేరేపించలేదు. అసలు గీత యొక్క తత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నటువంటి వాడు మాత్రమే ఇటువంటి వాక్కులను పలుకుతాడు అన్నమాట. ఏ విధంగా గీత యుద్ధం చేయమని అర్జునునికి పరమాత్మ ఒకటే పనిగా బోధించారు. ఆయన నిరాసక్తుడై నిరాయుధుడై అస్త్రాలు కూడా త్యజించినటువంటి ఆ అర్జునుడిని మళ్ళీ ప్రేరణ చేసి యుద్ధానికి ప్రోత్సాహం చేశారు. దానివల్ల హింసే కదా జరుగుతుంది. అంటే హింసను ప్రేరేపిస్తున్నారా అన్నట్లుగా ఎవరు మాట్లాడతారు అంటే గీత యొక్క ఆ శాశ్వత తత్వాన్ని, సత్యతత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకోనటువంటి వాడు మాత్రమే ఇటువంటి మాటలు పలుకుతూ ఉంటాడు. అంటే ఇక్కడ యుద్ధము చేయుము అని ఎందుకు చెప్పవలసి వచ్చిందో, ఎవరికి చెప్పవలసి వచ్చిందో, ఏ పరిస్థితి ఎందు చెప్పవలసి వచ్చిందో అదంతా కూడా చక్కగా విచారించినట్లయితే మళ్ళీ కూడా హింసను ప్రేరేపిస్తోంది అనేటువంటి చేసే విమర్శకి మాత్రం తావు లేకుండా ఉంటుంది.
అంటే ఏ విధంగా చెప్పవలసి వచ్చింది యుద్ధము చేయు అని? ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఎవరికి చెప్పవలసి వచ్చింది? ఏ పరిస్థితి ఎందు చెప్పవలసి వచ్చింది? అంతా కూడా చక్కగా విచారించగలగాలి. అలా విచారించినటువంటి వాడు ఇక విమర్శ చేయటానికి తావు లేకుండా పోతుంది వానికి. అంటే అహింసాతత్వాన్ని అతి సూక్ష్మంగా తెలుసుకోవలసి ఉన్నది. ఇక్కడ హింస అంటే ఏంటి, అహింస అనేటువంటిది ఏమిటి అనే ఈ రెంటికి కూడా సూక్ష్మమైనటువంటి పొర అడ్డుగా ఉన్నది. ఆ రెంటి యొక్క భేదాన్ని కూడా సూక్ష్మంగా సునిశితంగా తెలుసుకోవలసి ఉన్నది. ఎందుకు అంటే ఇక్కడ అర్జునుడు అనేటువంటి వాడు సుక్షత్రియుడు. క్షత్రియుడు అంటే రాజుయే కదా. ఇక్కడ రాజు అనేటువంటి వాడు రాజ్యపాలన మాత్రమే చేస్తాడు. ఆ రాజ్యపాలన రాజుకి విద్యుక్త ధర్మం, ఆయన చేయవలసినటువంటి ధర్మం. దానిలో దుష్టులుంటారు, శిష్టులుంటారు, గొప్పవారు తక్కువ వారిని అణిచివేస్తారు, మంచివారు మంచివారిని చెడ్డవారు హింసిస్తూ ఉంటారు. ఈ విధంగా ఉంటుంది కాబట్టి క్షతాత్రాయతే ఇతి క్షాత్రః అంటే శిష్టులను సంరక్షిస్తూ దుష్టులను ఇబ్బంది పెట్టడం, అంటే దుష్టులను శిక్షించడం. ఈ విధంగా అంటే దుష్ట శిక్షణ, శిష్టరక్షణ అనేటువంటిది రాజు యొక్క విద్యుక్త ధర్మం. ఆ విధంగా అయితేనే ఆయన యొక్క పరిపాలన అనేటువంటిది సుభిక్షంగా ఉంటుంది. అదే విధంగా చేయకపోతే దుష్టులు రెచ్చిపోతే శిష్టులు, గొప్పవారు, పండితులు, మంచివారు, సజ్జనులు, సాధుజనులు వీరంతా కూడా చెడ్డవారి చేతిలో, చోరుల చేతిలో, మరి వీరందరి చేతిలో కూడా వారు బాధపడవలసి వస్తుంది కదా. కాబట్టి రాజు యొక్క ధర్మం ఏంటి? చెడును అణిచివేయాలి, మంచిని అభివృద్ధి చేయాలి. అంటే దాని ద్వారా ఏంటి? పీస్ అండ్ సెక్యూరిటీ, శాంతి భద్రతలు నెలకొల్పాలి. ఆ విధంగానే రాజు అయినటువంటి వాడు దుష్ట శిక్షణ చేయాలి, శిష్టులను రక్షించాలి. ఈ విధంగా శాంతిని, భద్రతను కూడా, ప్రజలకు భద్రతను కూడా ఇవ్వగలగాలి, వారికి శాంతిని కలిగించాలి. అటువంటి పాలన చేయగలిగినటువంటి వాడే రాజు. ఆ శాంతి భద్రతలను, ధర్మాన్ని కూడా లోకంలో స్థాపించవలసి ఉన్నటువంటి వాడు కేవలం క్షత్రియుడే. అందుకే శ్రీకృష్ణుని యొక్క అవతారం కూడా ఎందుకు ఏర్పడింది అంటే దుష్టులను శిక్షించడం కోసమే ఏర్పడింది అని మనకు గీత యందు విస్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది, విస్పష్టంగా చెప్పబడుతూ ఉన్నది. అంటే దుష్టకర్మలు, నిషిద్ధమైనటువంటి కర్మలు చేసేటువంటి వారిని, సంఘ విద్రోహులను, దేశద్రోహులను కూడా అరికట్టలేదనుకో, వారలను శిక్షింపలేదనుకో, అప్పుడు దేశము సంఘము అల్లకల్లోలమైపోతాయి కదా. అరాజకత్వం అనేటువంటిది ప్రబలిపోతుంది కదా. దుష్టశక్తులు విజృంభించినవా జనులందరికీ కూడా అశాంతి, హింస కలుగుతూ ఉంటాయి. కాబట్టి వారిని అటువంటి దేశ విద్రోహులను కానీ, మరి సంఘ విద్రోహులను, దేశద్రోహులను, చెడ్డవారిని, దుష్టకర్మలు చేసి గొప్పవారిని, సజ్జనులను, సాధు పురుషులను హింసించేటువంటి వారిని, బలహీనులను హింసించేటువంటి వారిని, ప్రాణులను హింసించేటువంటి వారిని శిక్షించవలసింది. అయితే వేరు ఎలాగంటే, ఇప్పుడు ఒక చెట్టు ఉన్నది, ఆ చెట్టుకి వేరు పురుగు అనేది పడింది. పడినప్పుడు అదేమవుతుంది? చెట్టు సన్నగిల్లుతుంది. వెంటనే గమనించి ఆ వేరు పురుగును గనక సకాలంలో తీసివేయలేదనుకో, కొంతకాలానికి ఏమవుతుంది? ఆ చెట్టు అంతటినీ కూడా కొట్టి గుల్ల చేసేస్తుంది. అదే వెంటనే గనక స్పందించి దానికి వేరు పురుగును తీసివేయడము, దానికి తగినటువంటి మందును వేయడము అయినప్పుడు చెట్టు తట్టుకొని నిలబడుతుంది, వేరు పురుగు చచ్చిపోతుంది. అలాగనే ఇప్పుడు శరీరంలో ఎవరికైనా పుండు అనేది ఉంటుంది. ఆ పుండు అంటే పుండుని క్యాన్సర్లో పుండులే కదా వస్తాయి. అటువంటి పుండుని శస్త్రచికిత్స ద్వారా అంటే ఆపరేషన్ ద్వారా ఆపరేషన్ చేసి దాన్ని కోసివేసి నయం చేసేయాలి. అలా చేయలేదనుకో ఆ పుండు ఏమవుతుంది? పెద్దదైపోతుంది, దేహమంతా వ్యాపిస్తుంది, ఘోరమైనటువంటి ప్రమాదాన్నే కలగజేస్తుంది. ఆ తర్వాత మరి పుండు కోసి శస్త్రచికిత్స ద్వారా అంతవరకు తీసివేసి శుభ్రపరిస్తే దేహమంతా కూడా ఆ పుండు కొంతకాలానికి నయమైపోతుంది, దేహం ఆరోగ్యకరంగా ఉంటుంది. ఆ తర్వాత మరి ఆ కారణంగా పుండును కోసాం కదా, అది హింస అవుతుందా? కాదు. ఎందుకు? అది అహింసయే అవుతుంది. ఆ కొద్దిపాటి హింస ద్వారా శరీరాన్ని మొత్తం కాపాడగలిగాం. అక్కడ పుండును కోసివేయడం అనేటువంటి హింసను చేయకూడదు అంటే శరీరం అనేటువంటిది మొత్తం వ్యాపించి శరీరం పడవేస్తుంది. అట్లాగే సంఘ విద్రోహ శక్తులు కూడా కొన్ని సమాజంలో ప్రబలిపోయినప్పుడు పరిపాలకులు అంటే క్షత్రియులు, రాజులు వారిని గమనించాలి. ఎక్కడ ఏ ప్రభుత్వం అయితే జరుగుతూ ఉన్నదో అప్పుడు సంఘ విద్రోహ శక్తులు సమాజంలో ప్రబలి ఈ విధంగా ప్రక్క వారిని, తోటి వారిని కూడా ఇబ్బంది పెట్టేటప్పుడు పరిపాలకులు వారిని గమనించాలి. వెంటనే తగినటువంటి చర్యను తీసుకొని వారిని రూపుమాపాలి. లేకపోతే ఏమవుతుంది? సంఘం మొత్తం చెడిపోతుంది.
అంతేకాదు, దొంగతనం చేసినటువంటి వారిని, కూని అంటే హత్యలు జరిపేటువంటి వారిని ఈ రక్షక భటులు అంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే వారిని పట్టి కొట్టి మేజిస్ట్రేట్కు ఒప్పజెప్పి జైలు శిక్ష కానీ ఉరి శిక్ష కానీ వేయించేస్తారు. దాని చేత వారు దొంగని హింసించినట్ల, హింసించకపోతే సంఘానికి ప్రమాదం ఏర్పడుతుంది కదా. ఇటువంటి చర్య చేత వారు అహింసనే, శాంతినే, భద్రతనే, సర్వజీవ సంక్షేమాన్నే లోకంలో వ్యాపింపజేసినటువంటి వారే అయ్యున్నారు అని తెలియజేస్తూ, అంతేకాదు ఇక్కడ దుర్యోధనాదులు ఏ విధంగా ప్రవర్తించారు? ఆతతాయులుగా ప్రవర్తించారు. దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, కర్ణుడు మొదలైనటువంటి వారు నలుగురిని దుష్ట చతుష్టయం అని చెప్తారు. ఈ దుష్ట చతుష్టయాన్ని ఎవరైతే అనుసరిస్తూ ఉన్నారో వీరి యొక్క ఆదేశాన్ని పుణికి పుచ్చుకొని, అంటే ఇక్కడ దుర్యోధనుడు మొదలైనటువంటి వారు ఆతతాయులుగా, ఆతతాయులు అంటే విషం పెట్టేటువంటి వాడిని ఆతతాయి అంటారు. ఇళ్లను కాల్చేసేటువంటి వాడు ఆతతాయి అంటారు. ఇంకా స్త్రీలను అవమానించేటువంటి వాడు, ఆయుధాల చేత చంపడానికి వచ్చేటువంటి వాడు, భూమిని దొంగిలించేటువంటి వాడు, ధనాన్ని అపహరించేవాడు. ఈ యొక్క లక్షణాలు మొత్తం కూడా దుర్యోధనుడికి ఉన్నవి కదా. వాడు ఆ దుర్యోధనుడి భీమునికి విషాన్ని పెట్టాడు, లక్క ఇంటిని కాల్చివేశాడు, ద్రౌపదిని అవమానించాడు, ఆయుధాల చేత చంపడానికి సిద్ధమయ్యాడు. అంతేకాదు పాండవుల యొక్క భూమిని దొంగిలించాడు, ధనాన్ని కూడా అపహరించాడు. అటువంటి వాళ్లే ఆతతాయులు. దుర్యోధనుడు మాత్రమే కాదు, ఈ లక్షణాలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆతతాయులే. ఈ విధంగా అంటే ఈ క్రూరుడుగా ఉన్నటువంటి ఈ చిత్తము కలిగి ప్రవర్తిస్తూ లోకకంటకులుగా తయారయ్యారు దుర్యోధనుడు మొదలైనటువంటి వారు. అంతేకాదు, తన పినతండ్రి కొడుకులైనటువంటి కుమారులైనటువంటి సోదరులే కదా పాండవులు. ఆ పాండవులకు న్యాయంగా సంక్రమించవలసినటువంటి రాజ్యంలో సూది మోపే స్థలం కూడా ఇవ్వను అని వారు గట్టిగా భీష్మించుకుని కూర్చున్నారు. అయితే ఇక్కడ ఎప్పుడైతే వారికి వనవాసము మరి అజ్ఞాతవాసము కూడా ముగిసిందో ఉపప్లవ్యానికి చేరి తర్వాత ద్రుపదుని యొక్క పురోహితుణ్ణి సంజయుని యొక్క ధృతరాష్ట్రునికి రాయబారిగా పంపారు. అక్కడ పంపినప్పుడు అక్కడ మాటలేమీ జరగలేదు. చివరకు ఆయనకు రాజ్యాన్ని పంచి ఇవ్వాలి అనేటువంటి ప్రస్తావన రాకుండా ద్రుపదుని పురోహితుడు ఆయన యొక్క రాయబారం విఫలమై వెనక్కి వచ్చేశాడు. ఆ తర్వాత మళ్ళీ ధృతరాష్ట్రుని ద్వారా పంపబడినటువంటి సంజయుడు పాండవులను చూడడానికి వచ్చాడు. ఉపప్లావ్యానికి వచ్చాడు, చూశాడు, అందరి క్షేమాలు యోగక్షేమాలన్నీ కనుక్కున్నాడు, అక్కడ విషయాలు తెలియజేశాడు. కానీ రాజ్యభాగం పంచి ఇచ్చేటువంటి విషయాన్ని ఏమాత్రం ప్రస్తావన చేయకుండా మీ పెదనాన్నగారు మిమ్మల్ని చూసి రమ్మన్నారు అన్నట్లుగానే చెప్పి సంజయుని యొక్క రాయభారానికే వచ్చాడో పరామర్శకే వచ్చాడో ఆయన కూడా వెళ్ళిపోయాడు. కానీ వీళ్ళ యొక్క రాజ్యభాగం అనేటువంటిది తేలల. అప్పుడు మళ్ళీ వీరి యొక్క ప్రోత్సాహము చేత శ్రీకృష్ణ పరమాత్మ రాయబారిగా మళ్ళీ కూడా హస్తినకు వెళ్ళాడు. అక్కడ రాయబారిగా వ్యవహారం చేశాడు. ఎంత నయముగా ఎంత చెప్పాలో అంతా కూడా చెప్పి చూశాడు దుర్యోధనాదులకి. కానీ వాళ్ళ యొక్క కఠినమైనటువంటి రాతి సదృశమైనటువంటి హృదయాలు కొంచెమైనా సరే కూడా ద్రవించలేదు. ఇక విధి లేదు. ఆయన శ్రీకృష్ణుని యొక్క రాయభారం కూడా విఫలమైంది. సంధి అనేటువంటిది పొసగలేదు. వాళ్ళు సూది మోపేటువంటి స్థలాన్ని కూడా ఇవ్వము అని చెప్పివేశారు. దాని ద్వారా విధి లేక పాండవులు యుద్ధానికి దిగవలసి వచ్చింది. ఈ ప్రకారంగా యుద్ధాన్ని ఆపలేకపోయారు. దాన్ని యుద్ధం అనేటువంటిది అనివార్యమైంది, దాన్ని నివారించలేకపోయారు. ఈ విధంగా లోక సంక్షేమం కోసం రాజులు దుష్టులను శిక్షించడం అనేటువంటిది హింస ఎన్నటికీ కానే కాదు కదా. అలాగనే అలా చేయడం అనేటువంటిది క్షత్రియ వంశీకులకు, క్షత్రియ పరిపాలకులకు, మరీ ముఖ్యంగా వంశీయులు అందరూ కాకపోయినా ఎవరైతే పరిపాలకులుగా ఉన్నారో వారికి ధర్మం. అర్జునుడు సుక్షత్రియుడు కాబట్టి తన యొక్క క్షాత్ర ధర్మాన్ని గురించి శ్రీకృష్ణుడు అర్జునునికి గట్టిగా బోధించారు. హింసను గురించి, అహింసను గురించి, వాటి యొక్క తత్వాన్ని గురించి, వాటి యొక్క భేదాలను గురించి కూడా ఆ తత్వాన్ని విశాలమైనటువంటి దృక్పథంతో మనం విచారించి వీక్షించాలే కానీ కొద్దిపాటి సంకుచితమైనటువంటి దృష్టితో పై పైన ఎవరో చెప్పినటువంటి మాటలతోటి ఏదో కొద్దిపాటి తెలుసుకొని మాట్లాడడం అనేటువంటిది అది సరి అయినటువంటిది కాదు. అందుకే గీత అనేటువంటిది ఎప్పటికీ కూడా హింసను ప్రేరణ చేయలేదు. దానిని కొద్దిపాటి పై పై మిడిమిడి జ్ఞానంతో ఆ దృష్టితో చూడనేకూడదు. లోతుగా విచారించాలే కానీ పై పై భావాలను పట్టుకొని మాత్రం కాదు కదా. అంటే గీత యందు ఇంకా కూడా ఈ భగవద్గీత యావత్తు గీత యందు కూడా పలు తావుల్లో కూడా అహింసను గురించే బోధించబడింది కానీ హింస గురించి కానే కాదు. అంటే సమస్త ప్రాణికోట్ల పట్ల కూడా దయ కలిగి ఉండండి, ఏది మమాత్మ సర్వభూతాత్మ, నాయందు ఏ యొక్క చైతన్యమైతే ఉండి ఈ జడప్రాయమైన దేహాన్ని కదిలిస్తుందో సర్వేక సమస్తంగా కూడా సర్వవ్యాపకంగా కూడా ఆ చైతన్య వస్తువే సర్వానికి కూడా చేతనం అనేటువంటిది కలిగిస్తుంది అనే ఆ విధమైనటువంటి విచారణతోటి సమస్త ప్రాణికోట్ల పట్ల కూడా దయతో ఉండండి అని చెప్పడం. అంతేకాని కుక్కని, బల్లిని, పిల్లిని, పాముని మొత్తాన్ని తెచ్చి పక్కలో వేసేసుకొని వాటిని నెత్తిన ఎక్కించుకొని ఇంత మురికి వేషాలు, మురికి పనులు, మరి తాను కానటువంటి విషయాన్ని ఆ పాటి దయ, కరుణ, సేవ అనేటువంటిది మరి వారి యొక్క కుటుంబ సభ్యులకి, వారి యొక్క అత్తమామలకి, వారి యొక్క తల్లిదండ్రులకి కూడా ఇవ్వనటువంటి మనుజులు అజ్ఞానముతో నిండిపోయి ఉన్నారు. ఈ దృక్పథం మార్చుకుంటే వారికి రాబోయేటువంటి కాలంలో వారికి ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి ఇక్కడ సమస్త ప్రాణికోట్ల ఎడలా కూడా దయ కలిగి ఉండండి అంటే వాటిని హింసించకుండా ఉండడం, వీలైతే వాటికి ఏదైనా అవి తినడానికి ఏదన్నా వెయ్యడం, అంతేగాని వాటిని వాటి సేవను చేసుకుంటూ వాటిలో మమేకమై తన తత్వాన్ని తెలియక, తన ఇంటి వారి తత్వాన్ని తెలియక, మరి పరమాత్మ తత్వము, పారమార్థిక చింత అంటే ఇది అని ఒక స్పష్టత రానటువంటి దయ అనేది దయ కానే కాదు. ఈ విధంగా అంటే ఎప్పుడూ కూడా ప్రాణికోట్ల పట్ల మన చుట్టూ అనేక ప్రాణికోట్లు ఉన్నాయి. అత్యవసరమైతే తప్ప దానిని చంపకూడదు. ఎందుకు? ఇక మనకి ఎటువంటి దారి లేదు. ఆ యొక్క పాము అనేటువంటిది వచ్చింది, దాన్ని ఏం చేయాలి? ఇప్పుడు ఎటు దారి లేదు, అది నిల్చుంది, ఇక దాన్ని అప్పుడు కొట్టుకొని చంపుకోవచ్చు. ఈ విధంగా చేయవలసిందే కానీ ఏ యొక్క సర్వ ప్రాణికోట్ల పట్ల అంటే మానవుల పట్లే కాదు, చతుష్పాదాలే కాదు, ద్విపాదాలే కాదు, విహంగాలే కాదు, ఇట్లా చరము అచరముల యందు కూడా దయ కలిగి ఉండగలగాలి. అంటే ఎక్కడా కూడా ద్వేషాన్ని చూపనేకూడదు అని చెబుతూ ఇంతటి అహింసా దృష్టి కలిగి సర్వజీవుల పట్ల కూడా దయ కలిగి ఉండాలి అని పలు తావుల్లో బోధించినటువంటి ఈ భగవంతుని ద్వారా వెలువడినటువంటి జాలువారినటువంటి ఈ గీతామృతములో ఎక్కడా కూడా హింసను ప్రేరణ చేయనేలేదు అని చెబుతూ ఇంతటి అహింసా దృష్టి కలిగినటువంటి గీతాచార్యులు హింసను ప్రేరేపించారు అనడం అనేటువంటిది కేవలం హాస్యాస్పదమే కదా. దీనికి ఒక కారణం ఉన్నదా? కారణము లేదు. తెలియనటువంటి తనము చేత మాట్లాడినటువంటి మాటలే. ప్రత్యేక సమయంలో ప్రత్యేకమైన పరిస్థితులు యందు ప్రత్యేకమైనటువంటి వ్యక్తికి అంటే క్షత్రియునకు యుద్ధమును గురించినటువంటి ఆదేశము వసంగబడినటువంటి ఘట్టమే ఇది. అంతేకాని హింసను ప్రేరేపించినటువంటిది కానే కాదు. గీతలో ఎక్కడా కూడా హింసను గురించి ప్రేరణ చేయలేదు సరికదా, అహింసను గురించి సర్వజీవుల పట్ల కరుణామయ దృష్టిని కలిగి మరి ప్రవర్తిల్లమని అనేక పర్యాయాలు పలుతావుల్లో కూడా మనకి తెలియజేయబడింది గీతాచార్యుల ద్వారా అని చెబుతూ, అయితే అది కూడా ఏంటి, కర్తృత్వరహితముగా చేయమని యుద్ధము. అర్జునునికి ఏ విధంగా యుద్ధము చేయు అని ప్రేరణ చేశారు కదా, తను క్షత్రియుడు, అందులో దుష్టులను శిక్షించాలి. మరి శిష్టులు రక్షింపబడాలి అంటే దుష్టులు శిక్షింపబడాలి. అది కూడా ఏ విధంగా, కర్తృత్వరహితంగా నేను యుద్ధము చేస్తున్నాను అనేటువంటి భావన కాదు, సర్వము కూడా పరమాత్మమయముగా చేసి అహంభావము నేను చేస్తున్నాను అనేటువంటి భావనను వదిలివేసి ఈశ్వరార్పణ బుద్ధితో సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు అనేటువంటి బుద్ధితోటి ఫలమునందు కానీ దాని యొక్క ఫలితము లేకపోవడమునందు కానీ సమబుద్ధియే కలిగి ఉండు. నువ్వు విజయాన్నే పొందుతావో అపజయాన్నే పొందుతావో వాటి పట్ల నీవు సమత్వముతో ఉన్నటువంటి బుద్ధిని కలిగి ఉండు. ఆ విధంగా కోరిక లేకుండా ఆచరించగలిగినటువంటి ఈ కర్మని ఆ విధంగా చేయు అని ప్రబోధించబడ్డాడు అర్జునుడు. అంటే న్యాయాధికారి, ఇప్పుడు మనం ఏ విధంగా అంటే న్యాయాధికారి అయినటువంటి వాడు అంటే జడ్జి, ఆయన చోరునకు శిక్ష విధించడంలో ఎంత హింస ఇమిడి ఉన్నది? ఇప్పుడు దొంగ ఉన్నాడు, ఆ దొంగని కోర్టుకు తీసుకొచ్చారు. న్యాయాధికారి ఏం చేశాడు? వానికి శిక్ష వేశాడు, ఏది ఇంత జరిమానానో లేదా ఇంతకాలం జైలులో ఉండాలో అని. ఆ శిక్ష విధించడంలో ఏదైనా హింస ఇమిడి ఉన్నదా? లేదు. వాణ్ణి అలాగే చూసి దయతో వదిలివేస్తే ఏమవుతుంది? వాడు ఎంతమందినో ఇబ్బంది పెడతాడు. అది అవసరమైతే ఆ చోరత్వంలో భాగంగా, ఆ దొంగతనాలలో భాగంగా వాడు కొంతమందిని చంపటానికి కూడా వెనుకాడడు. మరి వాడి న్యాయాధికారి తగిన సమయంలో ఆ కోర్టులో ప్రవేశపెట్టబడిన సమయంలో వానిని కనుక శిక్షించకపోతే మరి ఇతరులకి, సజ్జనులకి, సామాన్యులకి ఇబ్బంది జరుగుతుంది. అది హింస అవుతుందా? కాదు కదా. అలాగే అర్జునుడు కూడా దుష్ట శిక్షణ కోసం అంటే దుష్టులను శిక్షించడం కోసం మాత్రమే యుద్ధం చేయటంలో కూడా అంత హింసయే వర్తిస్తూ ఉన్నది. అక్కడ ఆయన చేసినటువంటిది ఏంటి? వారందరికీ కూడా ఇంకా శరీర పతనమయ్యే సమయం ఆసన్నమైంది. రెండవది, వారంతా కూడా దుష్టబుద్ధి కలిగినటువంటి వారు. అంతేకాదు, వారి ద్వారా సామాన్యులకి, ప్రజానీకానికి కూడా మొత్తం కూడా క్లేశాలే, మరి ఆపదలు ప్రమాదాలే ఎదురవుతాయి. అంతేకాదు, వారి ద్వారా ఇంకా కూడా ఏ విధంగా అంటే సమాజంలో అవినీతి అనేటువంటిది పెరిగిపోతుంది. అందుకని దానిని త్రుంచి వేయాలి, నశింపజేయాలి. అందుకోసమని యుద్ధం చేయటంలో అర్జునుడు ఆ విధంగా దుష్టులను శిక్షించడం కోసమే యుద్ధం చేశాడు. ఆ యుద్ధం చేయటంలో కూడా ఆయన అటువంటి దుష్టులను హింసించినప్పుడు ఎటువంటి అహింస అనేటువంటిదే పరివ్యాప్తమై ఉంటుందో అటువంటిదే వర్తిస్తూ ఉన్నది అని చెబుతూ, అంటే అది హింసేనా అంటే హింస కాదు. ఇంకా పైపెచ్చేంటి, ఏ విధంగా విశాలమైనటువంటి భావంతో మనం పరికించి చూస్తే ఏమవుతుంది, దుష్టులను శిక్షించినా కూడా అది శిక్షించినప్పటికీ కూడా అది హింసించినప్పటికీ కూడా అది హింస కానే కాదు. దానిని ఏ విధంగా అంటే చాలా పెద్ద సమాజాన్ని సంఘాన్ని రక్షించినప్పుడు అదే అహింసలాగానే పరిగణించబడుతుంది. కాబట్టి గీత అనేటువంటిది అహింసని ప్రోత్సహిస్తూ ఉన్నది. ఏ విధంగా అంటే హింసను కాదు అని కదా మనం ముమ్మాటికి కూడా బల్లగుద్ది చెప్పుకోవడం అంటే ముమ్మాటికి నేను 3 సార్లు చెప్తూ ఉన్నాను అంటే దృఢతరమైనటువంటి సత్యం ఏంటి, గీత అనేటువంటిది ఎప్పటికీ కూడా హింసను ప్రేరణ చేయడం లేదు. ఇంకా మనం విశాలమైనటువంటి దృక్పథం కలిగి విచారించి చూస్తే అక్కడ అహింస అనేటువంటిది అనేక పర్యాయాలు మనకి ఉద్బోధింపబడుతూ ఉన్నది అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్తు.